కాబట్టి ఇతన్ని తొక్కేయాలా అన్నటువంటి ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
లేకపోతే వాళ్ళిద్దరికి ఏమి ఫ్యాక్షన్ గొడవలు ఉన్నాయి, ఆస్తి తగాదాలు ఉన్నాయి, వ్యాపార తగాదాలు ఉన్నాయి, సినిమాలో తగాదాలు ఉన్నాయి, ఏం లేకుండా ఏముంది?
ఏ ఏ ఏమి లేవు. అవును. అవును. ఏమి లేవు. హ్మ్.
జలస్.
హ్మ్.
నీ ఇద్దరం ఒకేసారి వచ్చాం, నేనేం పక్కకి వెళ్ళిపోయా, మా పార్టీ వెళ్ళిపోయి కాంగ్రెస్లో విలీనం అయిపోయింది.
హ్మ్.
నేనేమో ఇప్పుడు ఆ యువరాజ్యం యువరాజ్యమే లేనప్పుడు, ప్రజారాజ్యం లేనప్పుడు ఇంక యువరాజ్యం ఏంటి?
హ్మ్.
ఇతనేమో పార్టీ పెట్టుకుని నిలబడుతున్నాడు.
హ్మ్.
ఈ జలస్తో ఆ రోజున తీసుకొచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటయ్యా అంటే తెలుగుదేశానికి మద్దతు ఇచ్చి అన్నటువంటి.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తెలుగుదేశం గెలవడంతో ఈయనకు ఒక కాన్ఫిడెన్స్ వచ్చేసింది, ఇక నేనే గెలిపించగలను అంటే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఎవరితో సమానం అయిపోయాడంటే ఒక రామోజీరావు గారితో సమానం అయిపోయాడు, ఒక రాధాకృష్ణ గారితో సమానం అయిపోయాడు.
హ్మ్.
వాళ్ళందరూ ఏం ఫీల్ అవుతారు?
హ్మ్.
చంద్రబాబుని మేమే సీఎం చేసామని ఫీల్ అవుతారు.
అవును. హ్మ్.
అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా ఫీల్ అవ్వడం బిగిన్ చేశారు.
హ్మ్.
ప పవర్లోకి ఎక్కిస్తున్నాం మేము అని.
హ్మ్.
సాధారణంగా కొంతమంది నాయకులు కూడా గ్రౌండ్ లెవెల్లో ఏమంటారు, పార్టీని మేము అధికారంలోకి తీసుకొచ్చామంటారు.
అవును. హ్మ్.
వాడు వెళ్ళిపోయాక కూడా పార్టీ ఉంటుంది, ఇంకోటి వచ్చి గెలుస్తాడు.
అదే. అవును. అవును. హ్మ్.
వీళ్ళు కూడా రామోజీరావు వచ్చి పోటీ చేస్తే నాకు తెలిసి డిపాజిట్ కూడా రాదు, రాధాకృష్ణ పోటీ చేస్తే కనీసం ఐదో వంతు ఓట్లు కూడా రావు.
హ్మ్. అదే. అవును.
కానీ వీళ్ళు ఏంటి, ప్రభుత్వాన్ని మేమే నడిపిస్తున్నాం, ప్రభుత్వాన్ని మేమే చేస్తున్నాం అని ఫీల్ అవుతారు.
హ్మ్. అవును.
అట్లాగే ఈయన ఫీల్ అయ్యాడు.
హ్మ్.
చంద్రబాబు సంగతి అప్పటికి తెలియలే ఆయనకి, యూజ్ అండ్ త్రో ఉంటుంది అన్నట్టు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజు వరకు ఈయన ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయాక, అంటే నేను చెప్పింది ఒకసారి జాగ్రత్తగా డీప్గా అబ్జర్వ్ చేయండి, అసెంబ్లీ ఎలక్షన్స్ అయ్యాక తెలుగుదేశం పార్టీ తరపున గెలిచిన వాళ్ళు చంద్రబాబు ఇంటికి బారులు తీరడం మానేసి పవన్ కళ్యాణ్ ఇంటికి బారులు తీరారు హైదరాబాద్.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
బొకేలు ఆయనకి ఇచ్చారు, మీరు గెలిపించి అని.
హ్మ్. అంటే ఆయన గె ఆయన గెలిపిచ్చాడని వీళ్ళనుకున్నారేమో. హ్మ్. హ్మ్.
అంటే ఆయన అండత్వ మూలంగా వచ్చామని.
అదే. గెలిచారు. అవును. హ్మ్.
ఇది వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్లో ఇంకొంచెం పెరిగింది.
హ్మ్.
అప్పుడు చంద్రబాబులో జలస్సు వచ్చింది, ఇదేంది
హ్మ్. నాకు దక్కాల్సిన గౌరవం ఆయనకి దక్కుతుంది.
గౌరవం దక్కుతోందని.
హ్మ్.
వెంటనే ఆ రోజు నుంచి నిశ్శబ్దంగా పవన్ కళ్యాణ్ దగ్గరికి పోనీయకుండా ఆపుకొచ్చాడు.
హ్మ్.
ఆ తర్వాత అసలు పవన్ కళ్యాణ్ చంద్రబాబు భేటీ ఎప్పుడయ్యారు?
అంటే అప్పుడే క పవన్ కింగ్ మేకర్ అయితే.
కింగ్ మేకర్ అనేది ఆయన ఫీల్ అయ్యాడు, చంద్రబాబు అట్లా ఫీల్ అవ్వాల,
అప్పుడే. అదే అంతేగా. ఆ! ఇప్పుడు అందరెళ్లి బొకేలిచ్చారంటే వాళ్ళు ఫీల్ అయినట్టే గదా!
వాళ్ళు ఫీల్ అయ్యారు, అదే కదా అనేది.
అంతే. అంతే.
దాని ఇంపాక్ట్తో ఇక్కడ తేడా వచ్చింది.
ఆ! హ్మ్. హ్మ్.
వెంటనే ఈయన తొక్కడం బిగించేశాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్లో జలస్ వచ్చింది, ఇదేంది నా వల్ల అయిన సీఎం ఇదని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ టైంలో తను బయటికి రావడం, ఈ కథ అంతా నడిచింది.
హ్మ్. హ్మ్.
అయితే చిట్ట చివరిలో ఈయనకి అర్థమైంది ఏంటంటే, లోకే ఏది తను jagan పాదయాత్ర ఇంపాక్ట్తో jagan సీఎం కాబోతున్నాడు అన్నటువంటిది అర్థమైపోయింది.
హ్మ్. హ్మ్.
వెంటనే ఈలోపు చంద్రబాబు కూడా భయం వేసేసింది.
హ్మ్.
దాంతో వీళ్ళిద్దరి జలస్ని కాసేపు పక్కన పెట్టి ఒక కామన్ అండర్స్టాండింగ్కి వచ్చారు.
హ్మ్.
అదేంటంటే ముందు jagan గద్దెని ఎక్కనివ్వకుండా నువ్వు చూడు, నిన్ను నేను చూసుకుంటా అని చెప్పాడు అప్పుడే.
హ్మ్. హ్మ్. ఏంటి అప్పుడే? హ్మ్.
అందుకోసమని నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీల్చడం కోసం ఈయన విడిగా పొత్తు పెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు అక్కడైతే భావసారూప్యత ఒకటేగా, ఇద్దరు హోదా గురించినేగా, మరి ఇద్దరు కలిసినే పోటీ చేయాలిగా.
అవును. హ్మ్. అప్పుడు మంచి భావ సారూప్యత ఉంది. ఒక రకంగా. హ్మ్.
అందులో కమ్యూనిస్టులకు కూడా అదే భావసారూప్యత కదా హోదా కోసం, మరి కలిసి పోటీ చేయొచ్చుగా.
ఉంది. ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.